నవవిధ భక్తి రీతి వందనం. ధ్యేయం సదా పరిభవగ్నమభీష్టదోహం తీర్థాస్పదం శివ విరించి సుతం శరణ్యం భృత్యార్తిహం ప్రణతపాల భవాబ్దిపోతం వందే మహాపురుషతే చరణారవిందం. హే పురుషోత్తమ, హే ప్రణతపాల, సదా ధ్యానయోగ్యమైనవి, పాపతాపాలను తొలగించేవి, సకల మనోరథాలను నెరవేర్చేవి, సర్వతీర్థాలకు ఆధారభూతమైనవి, బ్రహ్మరుద్రాదులచే నమస్కరింపబడేవి, శరణాగత రక్షణలో ప్రావీణ్యము గలవి, సేవకుల ఆపదలను బాపేవి, ఇంకా సంసార సాగరానికి నౌక వంటివి అయిన శ్రీ నీ చరణ కమలాలను నేను వందనము చేయుచున్నాను. శాస్త్రాలలో వర్ణించిన భగవత్ స్వరూపానికి, నామానికి, ఇంకా లోహాదులతో తయారు చేసిన విగ్రహానికి, చిత్రానికి లేదా మానసిక మూర్తికి శారీరకంగా లేదా మానసికంగా శ్రద్ధాపూర్వకంగా సాష్టాంగ ప్రణామం చేయడము లేదా సమస్త చరాచర భూతాలను పరమాత్మ స్వరూపంగా భావించి శ్రద్ధగా శారీరకంగా లేదా మానసికంగా నమస్కరించడం, అలా చేస్తూ భగవత్ ప్రేమలో ముగ్ధులు కావడం వందనభక్తి అవుతుంది. దేవాలయాలకు వెళ్ళి శ్రద్ధాభక్తిపూర్వకంగా భగవంతుని విగ్రహానికి సాష్టాంగ ప్రణామం చేయడం, తమ తమ ఇళ్లలో దేవుని ప్రతిమను, చిత్రపటాన్ని, భగవన్నామాన్ని, భగవంతుని చరణాలను, చరణ పాదుకులను, భగవంతుని తత్వ రహస్య ప్రేమ ప్రభావాలను, భగవంతుని మధుర లీలను వర్ణించిన సత్శాస్త్ర గ్రంథాలను, సమస్త చరాచర జీవులను భగవత్ స్వరూపాలుగా భావించి లేదా భగవంతుడు వారి హృదయాంతర స్థితుడై ఉన్నట్లు భావించి శ్రద్ధగా, వినయపూర్వకంగా, సభక్తికంగా, గద్గద భావంతో వందనాలు అర్పించుట వందన భక్తికి కావాల్సిన వివిధ పద్ధతులు. శ్రీమద్భాగవతంలో యోగీశ్వరుడైన కవి ఇలా పేర్కొన్నాడు. ఖం వాయుమగ్నిం సలలిం మహీంశ్చ జ్యోతింషి సత్వాని దిశోద్రుమాదీన్ సరి సముద్రాంచ హరేః శరీరం యత్కించ భూతం ప్రణమే ధనన్యః. ఆకాశము, వాయువు, అగ్ని, జ్వలము, పృథ్వీ, నక్షత్రాలు, దిక్కులు, వృక్షలతాదులు, ఇంకా నదులు, సముద్రాలు, సకల ప్రాణకోటి భగవంతుని శరీరమే. కాబట్టి భగవంతుని ఎడల అనన్య భక్తి గలవాడు యావత్ జగత్తును భగవంతునిగా భావించి నమస్కరించవలెను. భగవంతుని సర్వత్రా సర్వవ్యాప్తిగా భావించి ఆయనకు ఏ విధంగా నమస్కరించాలన్న విషయంలో అర్జునుడే మనకు చక్కని ఆదర్శప్రాయుడు. అర్జునుడు భగవానుడికి నమస్కరిస్తూ ఇలా అంటాడు.
నమః పురస్తాదథ పృష్ఠతస్తే నమోస్తుతే సర్వత ఏవ సర్వ అనంత వీర్యామిత విక్రమస్యం సర్వం సమాప్నోషి తతోసి సర్వః. హే అనంత సామర్థ్యశాలి, నీకు ముందు వెనక అన్ని వైపుల నుండి నమస్కారాలు. ఓ సర్వాత్మ, అమిత పరాక్రమశాలివైన నీవు సర్వత్రా వ్యాపించి ఉన్నావు. అందువల్ల సర్వము నీవే. శ్రీ తులసీదాస్జీ సకల జగత్తును అంతా రామమయంగా దర్శించి నమస్కరిస్తూ ఇలా అంటున్నాడు. సియ రామమయ సభ జగజాని కరవు ప్రణామజోరీ జుగపాని. భగవంతుని ఎడల సాటిలేని ప్రేమను కలిగి భగవంతుని పొందడమే ఈ భక్తి ఉద్దేశం. భగవంతుని ప్రియమైన భక్తుల సాంగత్యం చేస్తూ లబ్ధి పొందడం ద్వారా భగవంతుని వందన భక్తిలోని రహస్య ప్రభావ తత్వాలను అవగాహన చేసుకోవడం వల్ల ఈ వందన భక్తిని పొందవచ్చు. భగవంతుని రహస్యాలను తెలుసుకొని ఆయనకు నమస్కరించేవాడు సమస్త దుఃఖాల నుండి విముక్తుడవుతున్నాడు. మనుస్మృతి వాక్యాలు ఇలా పేర్కొంటున్నాయి. న వాసుదేవాత్ పరమస్తి మంగళం, న వాసుదేవాత్ పరమస్తి పావనం, న వాసుదేవాత్ పరమస్తి దైవతం, తం వాసుదేవం ప్రణమన్న సీదతి. వాసుదేవ భగవానుని కంటే అందమైన, అధికమైన, మంగళదాయకమైనది మరొకటి లేదు. వాసుదేవుని కంటే అధికమైన తమమైనది, పావనమైనది ఇంకొకటి లేదు. ఇంకా వాసుదేవుని కంటే శ్రేష్టమైన మరో ఆరాధ్య దేవత లేదు. అట్టి వాసుదేవునికి నమస్కరించేవాడు ఎన్నటికీ దుఃఖితుడు కాబోడు. ఏకోపి కృష్ణస్య కృత ప్రణామో దశాశ్వమేధావభృతేన తుల్యః దశాశ్వమేధీ పునరేతి జన్మ కృష్ణ ప్రణామీన పునర్భవాయ. శ్రీకృష్ణ భగవానుని సమర్పించిన ఒక్క నమస్కారమైనా సరే అది 10 అశ్వమేధయాగాలలో చేసిన అవభృత స్నానంతో సమానమవుతుంది. అంతేకాదు, దశాశ్వమేధాలు నిర్వహించిన వానికి మరో జన్మ ఎత్తాల్సి వస్తుందేమో కానీ శ్రీకృష్ణ భగవాను నమస్కరించిన వారికి మరో జన్మంటూ ఉండబోదు. శ్రద్ధాబద్ధులై భగవానునికి నమస్కరించే వాళ్ళ సంగతలా ఉంచి ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ భగవంతుని నమస్కరించడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి. పతితః స్ఖలితశ్చార్తః శ్రుత్వా వివసో భ్రువన్ హరయే నమ ఇత్యుచ్చైర్మ్యుచ్యతే సర్వపాతకాత్. పతితుడు, స్ఖలితుడు, ఆర్తుడు, తుమ్ముతూ లేదా మరే విధంగా వివసుడైన పురుషుడు ఎలుగెత్తి హరయే నమః అంటూ ఉచ్చరించిన పక్షంలో వాడు పాపాల నుండి ముక్తుడవుతాడు. అనేక మంది భగవద్భక్తులు ఈ విధంగా నమస్కరించి పరమపదాన్ని పొందారు. అక్రూరుడు ముగ్ధుడై నమస్కరిస్తున్న తీరును చూడండి.
రథాత్తూర్ణమవ పుణ్యతః సోక్రూరః స్నేహవిహ్వలః పపాత చరణోపాంతే దండవద్రామకృష్ణయో. అక్రూరుడు ప్రేమ విహ్వలుడై అతి శీఘ్రంగా రథం నుంచి దుమికి బలరామకృష్ణుల చరణాల మీద సాష్టాంగపడ్డాడు. భీష్మ పితామహుడు పులకితుడై భగవానునికి నమస్కారం చేస్తున్నాడు. భగవంతుడు తక్షణం ఆయనకు తన దివ్యజ్ఞానాన్ని ప్రసాదిస్తున్నాడు. వైశంపాయన ముని దీన్నే ఎలా పేర్కొంటున్నాడో చూడండి. ఏ తావదుక్త్యా వచనం భీష్మస్తద్గతమానసః నమ ఇచ్చేవ కృష్ణాయ ప్రణమామ కరోత్తదా అభిగమ్యతు యోగేన భక్తిం భీష్మస్య మాధవః త్రైలోక్య దర్శనం జ్ఞానం దివ్యం దత్వా యయో హరిః. చిత్తము ఈశ్వరుల్లో తన్మయమైన భీష్మ పితామహుడు అనేక విధాల భగవన్నుతి చేసిన తరువాత నమఃకృష్ణాయ అంటూ భగవంతునికి ప్రణామాలు అర్పించాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు యోగశక్తి ద్వారా భీష్ముని భక్తిని గ్రహించి ఆయనకు త్రిలోకాలను ప్రత్యక్షం చేయగల దివ్య జ్ఞానాన్ని ప్రసాదించి తరలి వెళ్ళాడు. కాబట్టి భగవత్ ప్రేమలో సంలగ్నులై పైన పేర్కొన్న విధంగా భగవంతునికి వందన భక్తిని నిర్వర్తించడానికి ప్రాణ పర్యంతము ప్రయత్నించారు.